Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది షేక్ మస్తాన్బీ. ముఖ్యాంశాలు. ఆధునిక నేరాల కట్టడికి ప్రపంచ దేశాల న్యాయ వ్యవస్థలు పరిష్కారాలు అన్వేషించాలని కామన్వెల్త్ న్యాయవాదుల సదస్సులో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కోరారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏలూరు జిల్లా దెందులూరులో ఎన్నికల శంఖారావం బహిరంగ సభ నిర్వహించారు. తెలంగాణ బడ్జెట్ సమావేశాలపై చర్చించేందుకు ఆ రాష్ట మంత్రివర్గ సమావేశం ఈరోజు జరగనుంది. అమరావతి రాజధాని ప్రాంత రైతులకు ప్రత్యామ్నాయ ప్లాట్లు కేటాయించేందుకు సీఆర్డీఏ మూడోసారి ఈ లాటరీ నిర్వహించనుంది. ప్రపంచ క్యాన్సర్ నివారణ దినం ఈరోజు పాటిస్తున్నాం. వార్తల వివరాలు. న్యాయ విద్యలో కాలానుగుణంగా మార్పులు రావాల్సిన అవసరముందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. ప్రజలకు సరియైన న్యాయాన్ని సత్వరం అందించడానికి తీసుకోవాల్సిన చర్యల గురించి న్యాయ వ్యవస్థలు ఆలోచించి ముందడుగు వేయాలని ఆయన చెప్పారు. ఢిల్లీలో Commonwealth Legal Education Association Commonwealth Attorneys and Solicitors General సదస్సును ఆయన నిన్న ప్రారంభించారు. ప్రపంచ దేశాలు న్యాయ వ్యవస్థ పనితీరు విషయంలో పరస్పరం సహకరించుకుంటూ కలిసి పనిచేసుకోవాలని మోదీ సూచించారు. ఆర్థిక నేరాలు, ఆన్లైన్ దొంగతనాలు, క్రిప్టో కరెన్సీ మోసాలు, సైబర్ వేధింపుల వంటి ఆధునిక నేరాలకు న్యాయ వ్యవస్థ పరిష్కారాలు సూచించాలని చెప్పారు. దేశంలోని అత్యున్నత పౌర పురస్కారం భారతరత్న తనకు ప్రకటించడం పట్ల బీజేపీ సీనియర్ నాయకులు లాల్ కృష్ణ అద్వానీ ఆనందం వ్యక్తం చేశారు. ఈ పురస్కారం తన ఆశయాలు, సిద్ధాంతాలకు దక్కిన గౌరవంగా భావిస్తున్నట్లు ఆయన చెప్పారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధానమంత్రి నరేంద్ర మోదీలకు అద్వానీ కృతజ్ఞతలు తెలిపారు. తనకు ఈ పురస్కారం లభించడంలో ప్రధాన పాత్ర పోషించిన పార్టీ నాయకులు, ఆర్ఎస్ఎస్ కార్యకర్తలకు ధన్యవాదాలు చెప్పారు. పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ భారతరత్న గ్రహీత అటల్ బిహారీ వాజ్పేయితో కలిసి పనిచేసిన రోజులను అద్వానీ గుర్తు చేసుకున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఒడిశాలోని సంబల్పూర్లో అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయల విలువైన ప్రాజెక్టులకు శంకుస్థాపన చేశారు. కొన్నింటిని ప్రారంభించారు. విద్యుత్, రహదారులు, రైల్వే రంగాల్లో మౌలిక వసతుల ప్రాజెక్టులకు ప్రధానమంత్రి శంకుస్థాపన చేశారు. సంబల్పూర్లో నాలుగు వందల రెండు కోట్ల రూపాయలతో నిర్మించిన ఐఐఎం శాశ్వత ప్రాంగణాన్ని, పూరీ సోనేపూర్ ఎక్స్ప్రెస్ రైలును ప్రారంభించారు. మరో రెండు వేల నూట నలభై ఆరు కోట్ల రూపాయలతో రైల్వే ప్రాజెక్టులకు శంకుస్థాపన చేశారు. నైవేలి లిగ్నైట్ కార్పొరేషన్ సుమారు ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలతో నిర్మిస్తున్న తలాబిరా థర్మల్ విద్యుత్ కేంద్రానికి వర్చువల్గా పునాది వేశారు. రెండు వేల నూట పది కోట్ల రూపాయలతో నిర్మించిన మూడు జాతీయ రహదారులను కూడా ప్రధాని ప్రారంభించారు.
పేదింటి భవిష్యత్తును మరింత గొప్పగా తీర్చిదిద్దే పరిపాలన అందించడానికి తమ పార్టీని మరోసారి గెలిపించాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కోరారు. ఏలూరు జిల్లా దెందులూరులో వైఎస్సార్సీపీ నిర్వహించిన ఎన్నికల శంఖారావం సభలో ఆయన మాట్లాడుతూ అవినీతి, వివక్షకు తావులేకుండా సంక్షేమ పథకాలు అందించామని పేర్కొన్నారు. కొత్తగా పదిహేడు మెడికల్ కళాశాలల నిర్మాణంలో ఉన్నాయని, నాలుగు సీపోర్ట్లు, పది ఫిషింగ్ హార్బర్లు, కొత్త ఎయిర్పోర్ట్లు వస్తున్నాయని వివరించారు. తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధ్యక్షతన రాష్ట మంత్రివర్గ సమావేశం ఈరోజు సచివాలయంలో జరగనుంది. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల ప్రారంభం, ఓటాన్ అకౌంట్ అసెంబ్లీలో ప్రవేశపెట్టాలనే అంశాలపై ఈ సమావేశంలో చర్చించనున్నారు. అలాగే గ్యారంటీ హామీలకు బడ్జెట్ కేటాయింపులపైన దిశానిర్దేశం చేయనున్నారు. శాసనసభ సమావేశాల ప్రారంభం సందర్భంగా గవర్నర్ చేసే ప్రసంగానికి మంత్రివర్గం ఆమోదం తెలపనుంది. కేంద్ర ప్రభుత్వం కొత్తగా చేపట్టిన టైటిలింగ్ చట్టం మన రాష్ట్రంలో ఇంకా అమల్లోకి రాలేదని, చట్టానికి మరికొన్ని నిబంధనలు రూపొందిస్తున్నామని రెవెన్యూ శాఖ మంత్రి ధర్మాన ప్రసాదరావు చెప్పారు. ఈ చట్టాన్ని అమల్లోకి తెచ్చే ముందు న్యాయ నిపుణుల సలహాలు, సూచనలు పరిగణలోకి తీసుకుంటామని, న్యాయవాదులు ఎలాంటి ఆందోళన చెందవలసిన అవసరం లేదని భరోసా ఇచ్చారు. శ్రీకాకుళంలో నిన్న మంత్రి మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన జగనన్న భూ హక్కు భూ చట్టం సర్వే పూర్తయ్యాకే కొత్త చట్టం అమల్లోకి వస్తుందని చెప్పారు. టైటిలింగ్ చట్టంపై అపోహలు అవసరం లేదని అన్నారు. అమరావతి రాజధాని కోసం భూములిచ్చిన రైతులకు ప్రత్యామ్నాయ ప్లాట్లను ఈ లాటరీ ద్వారా కేటాయించాలని సీఆర్డీఏ నిర్ణయించిందని సీఆర్డీఏ కమిషనర్ వివేక్ యాదవ్ వెల్లడించారు. అమరావతి రాజధాని ప్రాంతంలోని ఐనవోలు, నేలపాడు, శాఖమూరు, తుళ్లూరు, అనంతవరం గ్రామాలకు ఫిబ్రవరి ఐదున, కురగల్లు, నెక్కల్లు, నిడమర్రు గ్రామాలకు ఫిబ్రవరి ఆరో తేదీన, వెలగపూడి, ఉద్దండరాయునిపాలెం, మందడం, కొండమరాజుపాలెం గ్రామాలకు ఫిబ్రవరి ఏడో తేదీన, నవులూరు, లింగాయపాలెం, వెంకటపాలెం, రాయపూడి గ్రామాల రైతులకు ఫిబ్రవరి ఎనిమిదో తేదీన ఈ లాటరీ ప్రక్రియ నిర్వహిస్తామని వివరించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ప్రపంచ క్యాన్సర్ నివారణ దినం ఈరోజు పాటిస్తున్నాం. రెండు వేల సంవత్సరంలో ప్యారిస్లో జరిగిన మొదటి శిఖరాగ్ర సమావేశంలో క్యాన్సర్ను నివారించేందుకు అవగాహన కల్పించాలని, దీనికోసం ప్రతి సంవత్సరం ఫిబ్రవరి నాలుగో తేదీన క్యాన్సర్ నివారణ దినం పాటించాలని నిర్ణయించారు. వాతావరణ కాలుష్యం, రసాయనాలతో కూడిన ఆహార పదార్థాలు తీసుకోవడం, ధూమపానం, పొగాకు ఉత్పత్తుల వాడకం క్యాన్సర్ వ్యాధికి కారణమవుతున్నాయి. ఈ వ్యాధిని ప్రాథమిక దశలో గుర్తిస్తే నయమవుతుందని శాస్త్రవేత్తలు, వైద్యులు సూచిస్తున్నారు. క్యాన్సర్ నివారణ దినం సందర్భంగా ఈరోజు దేశవ్యాప్తంగా పలు అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. తెలంగాణలోని పన్నెండు వేల ఏడు వందల డెబ్బై గ్రామ పంచాయతీల్లో ఈ నెల ఏడో తేదీ నుంచి పదిహేనో తేదీ వరకు ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమం నిర్వహించాలని రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ది శాఖల మంత్రి ధనసరి అనసూయ సీతక్క ఆయా పంచాయతీల ప్రత్యేక అధికారులను ఆదేశించారు.
పంచాయతీల ప్రత్యేక అధికారులకు తమ విధులు, బాధ్యతలపై పునశ్చరణ తరగతులు నిర్వహించాలని జిల్లా కలెక్టర్లకు సూచించారు. హైదరాబాద్లో నిన్న ఆమె ప్రత్యేక అధికారులతో దృశ్య మాధ్యమ సమీక్ష నిర్వహించి మాట్లాడుతూ ప్రభుత్వ కార్యాలయాలు, రోడ్లు, ఓవర్ హెడ్ ట్యాంకులను శుభ్రం చేయాలని, ప్లాస్టిక్ నిషేధంపై గ్రామాల్లో అవగాహన కల్పించాలని కోరారు. మేడారం జాతరలో ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గిస్తూ చర్యలు తీసుకోవాలని, అదే సమయంలో భక్తులు సైతం తమ వెంట ప్లాస్టిక్ వస్తువులు తీసుకురాకుండా అవగాహన కల్పించాలని సూచించారు. వేసవి దృష్ట్యా ప్రత్యేక అధికారులు తాగునీటి సరఫరాపై దృష్టి సారించాలని మంత్రి కోరారు. విశాఖపట్టణంలో ఇంగ్లండ్తో జరుగుతున్న రెండో టెస్టులో భారత్ పట్టు సాధించింది. నిన్న మ్యాచ్ రెండో రోజు ఆటలో భారత్ బౌలర్ జన్ప్రీత్ బుమ్రా అద్భుతమైన బౌలింగ్ చేశారు. పదిహేను పాయింట్ ఐదు ఓవర్లలో కేవలం నలభై ఐదు పరుగులిచ్చి ఆరు వికెట్లు తీశారు. ఫలితంగా ఇంగ్లండ్ జట్టు రెండు వందల యాభై మూడు పరుగులకే ఆలౌటైంది. మొదటి ఇన్నింగ్స్లో మూడు వందల తొంభై ఆరు పరుగులు చేసిన భారత్ నూట నలభై మూడు పరుగుల ఆధిక్యంతో రెండో ఇన్నింగ్స్ ప్రారంభించింది. రెండో రోజు ఆట చివరికి రెండో ఇన్నింగ్స్లో ఇరవై ఎనిమిది పరుగులతో నిలిచింది. ప్రతిభావంతులైన గ్రామీణ క్రీడాకారులను గుర్తించి వారికి జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చేందుకు ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీలు ఉపయోగపడతాయని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి తెలిపారు. నెల్లూరులో జిల్లా స్థాయి ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీల ముగింపు కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. క్రీడారంగంలో మౌలిక సదుపాయాలు కల్పించి ప్రతిభ కలిగిన క్రీడాకారులను గుర్తించి వారికి తగిన శిక్షణ ఇచ్చి ఉత్తమ క్రీడాకారులుగా తీర్చిదిద్దడం కోసమే రాష్ట్ర ప్రభుత్వం ఆడుదాం ఆంధ్ర పోటీలు నిర్వహిస్తోందని ఆయన వివరించారు. క్రీడల పట్ల నిర్లక్ష్యం వద్దని ప్రజలకు హితవు పలికారు. జిల్లా స్థాయి పోటీల్లో విజేతలకు మంత్రి బహుమతులు ప్రదానం చేశారు. ఈరోజు జరగబోయే శ్రీలంక స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొనడానికి భారత నౌకాదళానికి చెందిన జలాంతర్గామి ఐఎన్ఎస్ కరంజ్ కొలంబో ఓడరేవుకు చేరుకుంది. కమాండర్ అరుణాభ్ నాయకత్వంలోని యాభై మూడు మంది జలాంతర్గామి సిబ్బంది శ్రీలంక స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొంటారు. ఈ జలాంతర్గామికి శ్రీలంక నౌకాదళం ఆహ్వానం పలికింది. స్వతంత్ర సమరయోధులు మాడభూషి అనంతశయనం అయ్యంగారి జయంతి ఈరోజు. స్వతంత్రోద్యమంలో జాతిపిత మహాత్మాగాంధీ పిలుపు మేరకు ఆయన ఉప్పు సత్యాగ్రహం, క్విట్ ఇండియా ఉద్యమాల్లో పాల్గొని రెండుసార్లు కఠిన కారాగార శిక్ష అనుభవించారు. బహుముఖ ప్రజ్ఞాశాలిగా పేరు ప్రఖ్యాతులు ఆర్జించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మార్చి పంతొమ్మిదో తేదీన తిరుపతిలో తుది శ్వాస విడిచారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఆధునిక నేరాల కట్టడికి ప్రపంచ దేశాల న్యాయ వ్యవస్థలు పరిష్కారాలు అన్వేషించాలని కామన్వెల్త్ న్యాయవాదుల సదస్సులో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కోరారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏలూరు జిల్లా దెందులూరులో ఎన్నికల శంఖారావం బహిరంగ సభ నిర్వహించారు. తెలంగాణ బడ్జెట్ సమావేశాలపై చర్చించేందుకు ఆ రాష్ట్ర మంత్రివర్గం సమావేశం ఈరోజు జరగనుంది. అమరావతి రాజధాని ప్రాంత రైతులకు ప్రత్యామ్నాయ ప్లాట్లు కేటాయించేందుకు సీఆర్డీఏ మూడోసారి ఈ లాటరీ నిర్వహించనుంది. ప్రపంచ క్యాన్సర్ నివారణ దినం ఈరోజు పాటిస్తున్నాం. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.